ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సద్గురు శ్రీ యోగి నారాయణ కైవారం తాతయ్య మఠంలో జూలై 19, 20, 21వ తేదీలో గురుపూజ మరియు సంగీత మహోత్సవం జరుగుతున్న సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో శ్రీ యోగి నారాయణ సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో గురువారం కేవీఆర్ ఫంక్షన్ హాల్లో సద్గురు శ్రీ యోగి నారాయణ కరపత్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా రవిశంకర్ మాట్లాడుతూ హిందూపూర్ నియోజకవర్గం వ్యాప్తంగా హిందూపురం నుండి 10 రోజుల పాటు సద్గురు శ్రీ యోగి నారాయణ తాతయ్య గారి గురుపూజ మరియు సంగీత మహోత్సవం బ్యానర్లను, పాంప్లెట్లను ప్రతి గ్రామంలో అందించడం జరుగుతుందని ఆయన అన్నారు. అదేవిధంగా కైవారం తాతయ్య గారి భక్తాదులు మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలని భక్తాదులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సద్గురు శ్రీ యోగినారాయణ సేవా సమితి ప్రెసిడెంట్ రవిశంకర్, రాజలక్ష్మి, మోహన్ కుమార్, పార్థసారథి, ఆకుల ఉమేష్, నిమ్మకాయల రామంజీ, నవీన్ కుమార్, శేషాద్రి గౌడ్, అరుణ్ కుమార్, చంద్రశేఖర్, ఇక్బాల్, మంజు, నాగరాజు, వెంకటేష్, హనుమంతప్ప, ఆర్టీసీ జగదీష్, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
దేశంలో ఎక్కడా జరిగినటువంటి 3 రోజులు నిత్యము 72 గంటల పాటు సంగీతోత్సవం జరుగుతుంది. దేశంలో ఎక్కడా జరగదనమాట. ఎందుకంటే కైవారం తాతగారి యొక్క గురువుల యొక్క సంకల్పము 3 రోజులు నిత్యన్నాదానంతో 72 గంటలు దేశ విదేశాల నుంచి వచ్చి సంగీతోత్సవము, భజనలు, కోలాటలు ఇవన్నీ అక్కడ జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు హిందూపురం తాలూకాలో మన కైవారం తాతగారి పోస్టర్లను, బ్యానర్లు రిలీజ్ చేస్తూ రాబోయే రోజుల్లో తాతగారు, ఎందుకంటే 14 నియోజకవర్గాలు కూడా సోమవారం నుంచి మన ప్రచారథం కూడా బయలుదేరుతుంది హిందూపురం నుంచి. ఆ రోజు కూడా వీళ్ళందరూ కూడా మళ్ళీ రావాలా. అలాగే ఈ తాతగారి కృపకు ప్రతి ఊర్లో కూడా ఈరోజు కుల మతాలకు అతీతంగా తాతగారి కార్యక్రమాలు జరుగుతున్నాయి. గోపూజలు అయితేనేమంది ఇవన్నీ కూడా జరుగుతుందా. అలాగే ఈ శుభసూచకం చూసుకొని ఇంకొక దగ్గరలో నిత్యాన్నదాన సేవ కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం హిందూపురం తాలూకాలో. అందరూ కూడా వారి యొక్క ఆశీర్వాదం కావాలని, ప్రజల యొక్క ఆశీర్వాదం కావాలని, తాతగారి కృపకు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయం చేయాలని. అలాగే హిందూపురం నుంచి 3000 మంది 21వ తారీఖు, మేము 20వ తారీఖు సాయంత్రం బయలుదేరుతున్నాం. 3000 మంది కుల మతాలకు అతీతంగా తాతగారి పరమ భక్తులైనటువంటి వారు అందరూ కూడా బయలుదేరుతున్నారు. అదే కాకుండా 110 భజన బృందాలు హిందూపురం తాలూకాలో ఈ సంవత్సరం యాడ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా పిల్ల వీళ్ళ అందరూ పెద్దలు అందరూ కూడా కలిసి 20వ తారీఖు నాడు మేము సూగూరు ఆంజనేయ స్వామి గుడి నుంచి బయలుదేరుతున్నాం. 21వ తారీఖు గురు పూజ అయిపోగానే వచ్చి మరియు ఇక్కడ నిత్యాన్నదాన ట్రస్ట్ కూడా దగ్గరలో ఓపెన్ చేస్తున్నాం. అందుకే ట్రస్ట్ మెంబర్లుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు 13 మందిని ఆల్రెడీ వేసాము. నా ఫస్ట్ వచ్చి మోహనన్ గారు, పార్థసారథి, ఉమేష్, రామంజీ, జగదీష్ అన్న అందరూ కూడా ఇంకా 101 మందిని మేము డైరెక్టర్లుగా కూడా దాంట్లో వేసుకొని నిత్యము అన్నదాన సేవ చేయాలనే ఉద్యమంతో, అలాగే ఒక ఆశ్రమాన్ని కూడా ఇక్కడ రెడీ చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీగా కోరుచున్నాం.